అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ విశ్వాస సోదరులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రమజాను నెల ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా రమజాను నెల ప్రాముఖ్యతను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభప్రదమైన కారుణ్యపు మాసం రమజాన్, సత్కార్యాల వసంతకాలం రమజాన్, వెయ్యి నెలల రాత్రుల కంటే మేలైన రాత్రి గల మాసం రమజాన్, సర్వమానవుల మార్గదర్శి దివ్య ఖురాన్ అవతరించిన మాసం రంజాన్, ఉపవాసాల నిర్వహణ కొరకు ప్రత్యేకించబడిన శుభకరాల మాసం రంజాన్. అల్లా సామీప్యం పొందటానికి, దుష్కార్యాల విమోచనకు, ఇంకా మంచి శిక్షణ సంస్కరణ కొరకు సామూహిక వాతావరణాన్ని కల్పించే మాసం రంజాన్. రమజాన్ కల్పించిన ఈ సామూహిక వాతావరణం వల్ల దుష్టులు, దుర్మార్గులు, పాపాత్ములు సైతం ప్రభావితులై అల్లా వైపు మరలటానికి, సజ్జనులు తమ సత్కార్యాలలో ఇంకా ముందుకు వెళ్ళటానికి వీలవుతుంది. రమజాన్ మాసానికి స్వాగతం పలుకుతూ మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ఖుత్బా ప్రసంగం ద్వారా ఈ శుభప్రదమైన మాసపు ఘనతను అంచనా వేయగలం. హజరత్ సల్మాన్ ఫార్సీ రజియల్లాహు తాలా అనువారు ఇలా తెలియజేస్తున్నారు. షాబాను నెలాఖరు తేదీలలో మహాప్రవక్త ఇలా ప్రసంగించారు. ఓ ప్రజలారా, ఒక మహోన్నతమైన మాసం మీ ముందు రానున్నది. ఆ మాసంలో ఒక రాత్రి వెయ్యి నెలల కంటే శ్రేష్టమైనది. అల్లాహ్ ఈ మాసంలో ఉపవాసాలు మీపై విధిగా చేశాడు. రాత్రులలో తరావీహ్ నమాజ్ చేయటం పుణ్యకార్యం. ఎవరైతే ఈ మాసంలో ఒక నఫిల్ ఆరాధన చేస్తారో వారికి విధి ఆరాధనతో సమానమైన పుణ్యఫలం లభిస్తుంది. మరెవరైతే ఈ మాసంలో ఒక ఫర్జ్ ఆరాధనను పూర్తి చేస్తారో వారికి డెబ్భై ఫర్జుల పుణ్యఫలం దొరుకుతుంది. ఇది సహనం వహించే మాసం. సహనానికి ప్రతిఫలం స్వర్గం. ఇది జాలి సానుభూతుల మాసం. ఈ మాసంలో విశ్వాసుల భుక్తి వృద్ధిపరచబడుతుంది. ఎవరైతే ఈ మాసంలో ఒక ఉపవాసికి ఇఫ్తార్ చేయిస్తారో వారి పాపాలు క్షమించబడి ఈ కార్యం నరకాగ్ని నుండి వారి విమోచనకు సాధ్యమవుతుంది.
ఇఫ్తార్ చేయించిన వ్యక్తికి ఉపవాసం ఉన్న వ్యక్తితో సమానమైన పుణ్యం దొరుకుతుంది. ఉపవాసం ఉన్న వ్యక్తి పుణ్యంలో నుండి ఏమాత్రం తగ్గించటం జరగదు. హజరత్ సల్మాన్ ఫార్సీ రజియల్లాహు తాలా అన్హు వారు, ఓ దైవ ప్రవక్త, మాలో ఎవరికి ఇతరులకు సహాయం చేయించే స్తోమత లేదే అని అడిగారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, సహరీ చేయించలేకపోయినా ఒక గ్లాసు పాలతో గాని, లస్సీతో గాని, నీళ్లతో గాని సహరీ చేయించినా అంతే పుణ్యం దొరుకుతుంది. ఎవరైతే ఒక ఉపవాసికి కడుపు నిండా భోజనం పెట్టిస్తాడో అతనికి అల్లాహ్ కౌసరు జలాశయము నుండి నీళ్లను త్రాపిస్తాడు. ఆ నీళ్లు త్రాగిన వ్యక్తికి స్వర్గంలోకి వెళ్ళేంత వరకు దాహమే వేయదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంకా ఇలా సెలవిచ్చారు, ఈ మాసంలోని మొదటి పది దినాలు కారుణ్యపు దినాలు, నడిమి పది దినాలు క్షమాపణ మన్నింపు దినాలు, చివరి పది దినాలు నరకం నుండి విముక్తి దినాలు. ఎవరైతే రమజాను మాసంలో ఒక నౌకరు పనిలో కాస్త ఉపశమనాన్ని కలుగజేస్తాడో అలాంటి వ్యక్తిని అల్లా క్షమించి నరకాగ్ని నుండి విముక్తిని ప్రసాదిస్తాడు. ఈ హదీసులో రమజానులోని ఒక రాత్రి విశిష్టత గురించి తెలపటం జరిగింది. ఆ రాత్రి వెయ్యి నెలల రాత్రుల కంటే మేలైనది. ఆ రాత్రిని దివ్య ఖురాన్లో లైలతుల్ ఖదర్ అని ప్రస్తావించటం జరిగింది. వెయ్యి నెలల రాత్రుల కంటే మేలైంది అంటే ముప్పై వేల రాత్రుల కంటే మేలైనది. ఎవరైనా ఈ రాత్రిలో మేలుకొని దైవారాధనలు జరిపి అల్లాహతో క్షమాపణ పశ్చాత్తాపములు కోరుకుంటే అతనికి ముప్పై వేల రాత్రులు ఆరాధనలు జరపటం కంటే ఎక్కువ పుణ్యం లభిస్తుంది. ఆ రాత్రి అల్లా యొక్క ప్రత్యేకమైన శుభాలు వరాలు అవతరిస్తాయి. ఆ రాత్రి ఆత్మ దైవదూతలు అవతరించి పుణ్యాత్ములు దైవారాధకులపై ఉదయం వరకు సలాం మరియు శాంతి శ్రేయాలు కురిపిస్తుంటారు. ఇంకా వారి కోసం మేలు కోరి దువా చేస్తారు. లైలతుల్ ఖదర్, షబే ఖదర్ ప్రాముఖ్యత ఔన్నత్యం ఒకే ఒక రాత్రికి ప్రత్యేకించబడింది. కానీ రంజాన్ నెల ప్రతి ఘడియ, ప్రతి గంట, ప్రతి క్షణం కూడా ఎంతో శుభప్రదమైనది. ఇందులో ప్రతి సత్కార్యం యొక్క పుణ్యఫలం డెబ్భై రెట్లు చేయబడుతుంది. హదీసు ప్రసంగంలో రమజాను మొదటి పది దినాలు కారుణ్యం, నడిమి పది దినాలు మన్నింపు, చివరి పది దినాలు నరకాగ్ని నుండి విముక్తి అని తెలుపబడింది.
మౌలానా మహమ్మద్ మంజూర్ నోమాని రహమతుల్లాలే గారు ఈ విషయాన్ని విశదీకరిస్తూ ఇలా తెలిపారు. రమజాను శుభాలను పొందువారు మూడు రకాలు. మొదటి వారు సన్మార్గం, ధర్మనిష్ట గల సజ్జనులు. వీరు తమ ద్వారా ఎలాంటి దుశ్చర్యలు కానీ పాపకార్యాలు కానీ జరగకుండా జాగ్రత్త పడుతుంటారు. వీరితో పొరపాటున ఏదైనా పాపకార్యం కానీ తప్పు కానీ దొరలిపోతే వెంటనే పశ్చాత్తాపం చెంది పాపకార్యాలకు దూరమైపోతారు. ఇలాంటి వారిపై అల్లాహ్ కారుణ్య వర్షం రంజాను నెల తొలిరయి నుండి కురియనారంభిస్తుంది. ఇక రెండవ రకానికి చెందినవారు, వీరు మొదటి వారంతటి ఉత్తములు ఉన్నతులు కాకపోయినప్పటికీ అంతగా దిగజారిపోయిన వారు మాత్రం కాదు. ఇలాంటి వారు రమజాను మొదటి నుండే ఉపవాసాలు పాటించి సత్క్రియలు చేస్తూ పశ్చాత్తాపం, క్షమాపణ ద్వారా తమను తాను చక్కదిద్దుకొని మన్నింపు శుభాలు తమకు కూడా ప్రాప్తమయ్యేటట్లు చేసుకుంటారు. రమజాను మధ్య భాగంలో ఇలాంటి వారి మన్నింపు, క్షమాపణ కూడా జరిగిపోతుంది. ఇక మూడవ రకానికి చెందినవారు, వీరు తమపై తాము ఎంతో దౌర్జన్యం చేసుకున్నవారు. వీరి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. తమ దుష్కార్యాల వల్ల నరకానికి అర్హులైన వారు వీరు. అయితే వీరు కూడా రమజాను రెండు భాగాలలో ఉపవాసాలు పాటించి పశ్చాత్తాపం చెంది పాపకార్యాలకు దూరమైపోతారు. అప్పుడు అల్లాహ్ వీరిని కూడా మన్నించి నరకాగ్ని నుండి విముక్తిని కలిగించే తీర్మానం చేస్తాడు. సోదరులారా, ఈ వివరణ వల్ల రమజాను మొదటి భాగం అల్లాహ్ కారుణ్యం, రెండవ భాగం మన్నింపు, మూడవ భాగం నరకం నుండి విముక్తి. ఈ మూడు భాగాలలో ప్రతి ముస్లింకి సంబంధం ఉంటుంది. హజరత్ అబు హురైరా రజియల్లాహు తాలా అన్హు వారు ఇలా తెలియజేస్తున్నారు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిచ్చారు: రమజాను మాసం రాగానే స్వర్గ ద్వారాలు తెరవబడతాయి, నరక ద్వారాలు మూసివేయబడతాయి. మరొక చోట స్వర్గ ద్వారాలకు బదులు కారుణ్యపు ద్వారాలు అని ప్రస్తావించడం జరిగింది. ఈ హదీసు భావం ఏమిటంటే, రమజాను మాసంలో సత్కార్యాల వాతావరణం ఏర్పడుతుంది.
సజ్జనులు దైవారాధనలో లీనమైపోతారు. శాంతి శుభాలు అవతరిస్తాయి. ఈ మాసంలో సాధారణ ముస్లిములు కూడా ప్రభావితులైపోతారు. పాపాలకు దూరంగా ఉండి క్షమాపణ, పశ్చాత్తాపం చెందుతారు. దైవారాధనలో నిమగ్నమైపోతారు. శైతానుకు అన్ని చోట్ల నిరాశే మిగులుతుంది. మనుషులందరూ స్వర్గానికి అర్హులవుతారు. ఇంకా వారి కోసం నరక ద్వారాలు మూసివేయబడతాయి. మౌలానా మౌదూదీ రహమతుల్లాలే వారు ఇలా తెలియజేస్తున్నారు. ఇస్లాంలో రమజాను మాసం ఉపవాస ఆరాధన కోసం ప్రత్యేకించబడింది. ఇందులో ముస్లిములందరికీ ఒకే సమయంలో అందరూ కలిసి ఉపవాసాలు పాటించాలని ఆదేశించటం జరిగింది. ఈ ఆదేశం వ్యక్తిగత ఆరాధనను సామూహిక ఆరాధనగా మార్చివేసింది. ఒకటిని లక్షతో హెచ్చిస్తే ఆ అంకె ఒక లక్షగా మారినట్లే ఒక్కొక్క వ్యక్తి ఉపవాసాలు పాటించటం వల్ల ఏ నైతిక ఆధ్యాత్మిక ప్రయోజనాలు చేకూరుతాయో అలాగే లక్షలాది కోట్లాది మంది కలిసి ఉపవాసాలు పాటించటం వలన లక్షలాది కోట్లాది రెట్లు ప్రయోజనాలు వనగూడుతాయి. రమజాను నెల పూర్తి వాతావరణమే పుణ్యకార్యం, దైవభీతి అనే సుగుణాలతో నిండిపోతుంది. ఓ విధంగా పూర్తి ముస్లిం సమాజమే దైవభీతితో సస్యశ్యామలమవుతుంది. ప్రతివాడు స్వయంగా పాపాలకు దూరంగా ఉండటమే కాకుండా ఉపవాసాలు పాటించే ఇతర సోదరులు కూడా అతని లోపాలను సరిదిద్దేందుకు తోడ్పడతారు. ప్రతిరోజు ఉపవాసం పాటిస్తూ పాపకార్యాలు చేయటానికి సిగ్గుపడతారు. ఇదే విధంగా ప్రతి వ్యక్తిలోనూ రోజా పాటిస్తూ ఏదో ఒక పుణ్యకార్యం చెయ్యాలనే బుద్ధి కూడా పుడుతుంది. ఏ పేదవానికైనా భోజనం పెట్టాలని, బట్టలు లేని వారికి బట్టలు కొనిపెట్టాలని, కష్టాల్లో ఉన్న వారికి సహాయపడాలని, ఎక్కడైనా ఏదైనా పుణ్యకార్యం జరుగుతూ ఉంటే అందులో పాలు పంచుకోవాలని, బహిరంగంగా ఏదైనా చెడు జరుగుతూ ఉంటే దాన్ని ఆపాలని అనుకుంటాడు. పంటలు కోతకు వచ్చినప్పుడు పొలాలు ఎలా బంగారపు రంగుతో భాసిల్లుతూ ఉంటాయో అలాగే ఈ రంజాన్ మాసంలో పుణ్యం, దైవభీతికి కూడా తగిన వాతావరణం ఏర్పడుతుంది. దైవం రమజాను మాసపు ఔన్నత్యాన్ని గ్రహించి మసలుకొనే అవకాశం మనందరికీ కలిగించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరుద్దానా వాని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.